Hi అండి, welcome to my channel అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ చింత చిగురు చికెన్ ఫ్రై అండి. ముందుగా బాణీలో ఒక I fry కదండి, ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా బాగా వేగనివ్వాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ వేసేసి మూత పెట్టేయాలండి. కదపకుండా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి కలపాలండి. కరివేపాకు ఆయిల్ అంతా కూడా పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసాం కదండి, బాగా కలిపి అప్పుడు ఆ స్పూను పసుపు కూడా వేసి ఇది కూడా బాగా కలపాలండి. కలిపి మూత పెట్టేయాలండి. ఇలాగా పెట్టేసి మగ్గనివ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా సిమ్లోనే పెట్టి ఇదంతా చేయాలండి ప్రాసెస్ అంతా కూడా. ఇదిగోండి చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఉల్లిపాయలు. ఇంకా ఇప్పుడేమో ఫుల్ స్పూను ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి. వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. అలాగే చికెన్ కూడా కడిగి శుభ్రం చేసుకుని రెండుసార్లు అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయింది కదండి. ఇప్పుడు చికెన్ కూడా వేసేసి దీన్ని కూడా మగ్గనివ్వాలండి. బాగా కలపాలి. మొత్తం అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు బాగా కలపాలండి. అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది చికెను చింత చిగురు కదండి, పులుపు కారం కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దీంట్లో. నేనైతే రెండు స్పూన్లున్నర వేసానండి, కారం నాకు సరిపోయిందండి. వేసేసి కదపకుండా ఉప్పు కారం వేసి కదపకుండా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. అలాగే మళ్ళీ ఒకసారి హైలో పెట్టి పొయ్య మళ్ళీ ఇదిగోండి హైలో పెట్టి తిప్పాలండి. బాగా మిక్స్ అయ్యేటట్టు ఉప్పు కారం అంతా కూడా ఈ చికెన్కి మిశ్రమం అంతటికి కూడా బాగా పట్టేటట్టు కలపాలండి మొత్తం. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కాళ్ళలాగా ఉంటాయి కదండి, కొత్తిమీర వేసేసుకోండి. ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని దీని మీద అలాగే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకునండి. మరి కుక్ అవ్వాలి కదండి చికెను ఫ్రై. వాటర్ వేసేసి బాగా కలిపండి. కొత్తిమీర మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు మొత్తం అంతా కూడా చికెన్ అంతా కూడా కలిపి ఒకసారి బాగా మూత పెట్టేయాలండి. ఈ చికెను ఏంటంటే మనకి పప్పుచారులోకి చారులోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చికెను కమ్మగా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి అలాగే మరి మరి పక్కన చింత చిగురు కడిగేసుకుని శుభ్రం చేసుకున్నది ఆరిన తర్వాత ఇదిగోండి ఇలాగా నలపాలండి. ఇలా నలిపేస్తే మొత్తం చిగురు చిగురు కిందకు వచ్చేస్తుందండి. కొంచెం ముదురాకు కూడా వచ్చిందండి దీంట్లో. ఆ ముదురాకు లాంటి ముదురుకాళ్ళలో తీసేసండి. లేతగా ఉన్నాయి మట్టికి ఉంచేయాలండి, దాంట్లోనే ఉంచేయాలి.
మొత్తం అంతా కూడా అలాగే నలిపేసి ఇదిగోండి ఈ విధంగా ఇలా ముదురాకులు ఏమన్నా ఉంటే ఇదిగోండి ఇలాగ అన్నీ కూడా తీసేసుకోవాలండి. ఏరేసుకొని మొత్తం అన్నీ ముదురాకులు తీసేసుకుని లేతాకులు ఉంచేయచ్చండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా ముదురు ఉన్నాయి తీసేసుకుని అలా లేత ఉంచేసి, ఇది మనకి ఈ ముదురాకుల్లాగా ఉంటాయి కదండి కొమ్మలు ముదిరి, అవన్నీ తీసేసి మొత్తం అంతా కూడా మనం కూరలు వేసేసుకుంటే అవి ఎలా కనపడతాయి కదండి. అందుకు అలా కనపడకుండా మనం ఏం చేసామంటే మిక్సీ జార్లోకి వేసేసి రెండు తిప్పులు తిప్పేసామండి. ఇంతే, అది కచ్చాబచ్చగా అయిపోయిందండి. చింత చిగురు వేసామన్నది కూడా ఎవరికి తెలియదు. మా వారైతే ఏమేసో పుల్లగా ఉన్నదని అన్నారు తప్ప చింత చిగురు అన్నది కనిపెట్టలేకపోయారు. అంటే ఆకులో మనకు కనపడదు కదండి మిక్సీలో పట్టేయడం వల్ల. ఇదిగోండి మళ్ళీ సిమ్లో పెట్టేసి గ్యాస్ మగ్గనిచ్చాం కదండి. ఇదిగో ఇప్పుడు శుభ్రంగా మొత్తం అంతా కూడా బాగా ఒకసారి కలపాలండి. కలిపేసి ఇప్పుడు చికెన్ మసాలా ఒక స్పూను వేసేసుకోవాలండి దీంట్లో. వేసేసి ఇది కూడా బాగా కలపాలండి. మొత్తం ఈ చికెను అంతా కూడా చికెన్ మసాలా అంతా కూడా పట్టేటట్టు బాగా కలిపి, ఇది నాన్ స్టిక్ ప్యాన్లోనే చేయాలండి. ఎందుకంటే ఇది హై స్లోలోనే చేయాలి, హైలోనే చేయాలండి లాస్ట్ అంతా కూడా, అందుకు అడుగంటేస్తుంది. మనం ఏంటంటే అడుగు దలసరిగా ఉన్న గిన్నె అయితే పెట్టుకుంటాం మంచిదండి, కలుపుకుంటూ ఉండాలి. ఇదిగో ఇంకా నీళ్ళు కూడా ఎగురుకొచ్చేసినాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి చింత చిగురు మిక్సీ పట్టుకున్నదంతా కూడా దీంట్లో వేసేయాలండి. మొత్తం అంతా వేసేసి మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చాక మిక్సీ గిన్నెలో ఒక రెండు చెంచాలు వాటర్ వేసి లైట్గా వేసానండి నేను. అంటే బాగా కలుస్తుంది అని చెప్పేసి, అసలు వాటర్ లేవు కదా అందుకని కొంచెం కలిపానండి. వాటర్ వేసి బాగా చింత చిగురు అంతా కూడా బాగా పట్టేటట్టు. అసలు చింత చిగురు వేసామన్నదే తెలియకుండా ఉన్నదండి. ఇప్పుడు చింత చిగురు వచ్చే రోజులు కదా, మనం ఇది చింత చిగురు ప్రతి వంటలోనే యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు అంతా కూడా బాగా కుక్ అయింది, మంచి స్మెల్ వచ్చేసిందండి. మనం వేసింది అల్లం వెల్లుల్లిపాయ చికెన్ మసాలా అంతే, ఏమీ కూడా వేయలేదండి. అసలు ధనియా పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏమీ వేయలేదండి. ఇంకోండి ఇలా మగ్గనిచ్చి ఇంకా హై హైలో పెట్టేసుకోవాలండి. గ్యాస్ అంతా హైలో పెట్టేసుకుని మూత పెట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇంకా మొత్తం ఫ్రై కదండి, గ్రేవీలాగా అయితే కర్రీలాగా అయితే ఇక్కడతో బంద్ చేసేసుకోవచ్చండి గ్యాస్. మనకి ఫ్రై కాబట్టి మొత్తం ఫుల్లు ఇంకా కలుపుకుంటానే ఉండాలండి. హైలోనే ఉండాలి గ్యాస్ అయితే, హైలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. మంచిగా ఫ్రై టైప్లో రసంలోకి పప్పుచారులోకి చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలాగ ఇంకా దగ్గర గంట ఇలా దగ్గర గంట వచ్చేస్తుందండి. మొత్తం చికెన్ అంతా కూడా చింత చిగురు వేసామన్నది ఎవరికి తెలీదు, అలా ఉంటుందండి ఇది. కానీ టేస్ట్ చూస్తే అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇదిగోండి ఆయిల్ అంతా పైన చుట్టూరు చూసారా బయటికి వస్తుంది ఆయిల్ అంతా, ఇంకంతా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇదిగో కొత్తిమీర జిమ్మేసుకుని బాగా కుక్ అయిందండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి నేనైతే పప్పుచారుతో కాంబినేషన్ చేశానండి. పప్పుచారు కాసి చికెను చింత చిగురు ఫ్రై చేద్దామని చెప్పి చింత చిగురు తీసుకుని చేశానండి. అలాగే గుడ్లు కూడా ఫ్రై చేశాను. ఇదిగోండి కొత్తిమీర జిమ్మేసుకున్నాం కదా, ఇంకా రెడీ అయిపోయిందండి చింత చిగురు చికెన్ ఫ్రై అంతే రెడీ అండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. కొత్త వాళ్ళు కూడా చూసి ఉంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. Please like me my channel. అలాగే సపోర్ట్ చేయండి. అలాగే thank you.